మన తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. నేటి శుభదిన పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనంలో ఉన్న వాగ్దానం ద్వారా మనతో మాట్లాడి ఆశీర్వదించాలని ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఆసక్తి కలిగి విలువైన దైవాశీర్వాదాలు సొంతం చేసుకుందాం. మరి దేవుడు ఆశీర్వదించాలనుకున్నప్పుడు మనల్ని పరీక్షించే విధానం ఏంటంటే, మనలో ఆసక్తి ఉందా లేదా, ఆయన వాగ్దానంలో ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి మనలో ఎంత ఆశ ఉంది, ఎంత తపన ఉంది అనేది పరీక్షించి మనల్ని ఆశీర్వదించాలా వద్దా, తక్కువ ఆశీర్వదించాలా ఎక్కువ ఆశీర్వదించాలా, ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకోబడతాయి. మనం చేసే దాన్ని బట్టి ఖచ్చితంగా దానికి తగిన ఫలం అనేది వస్తూ ఉంటుంది. ఓకే, రెండో కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. రెండో కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనము. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. రెండో కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనము. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ఇందులో ఒకటి ఆశీర్వాదం ఉంది, అది వాగ్దాన ఆశీర్వాదము. దాని తర్వాత మరి చెల్లించాల్సినటువంటి కృతజ్ఞతాస్తుతి అనేది ఉంది. ఇందులో రెండు విషయాలు మనం గమనించాలి. మొదటిగా దేవుడు మనపై కనికరాన్ని చూపిస్తున్నాడు. అన్ని విషయాల్లో కూడా ఆదరించాలి, బలపరచాలి. అంటే అన్ని విషయాల్లో పరిశుద్ధంగా జీవించడానికి సహాయం చేయాలి అని ఆయన అనుకుంటున్నాడు అనమాట. సమస్త విధమైన కృప మీకు విస్తరింపబడునుగాక అన్న వాక్యం మీరు వినే ఉంటారు కదా. మరి ఆ విధంగా జాలి, దయ, ప్రేమ కలిగిన దేవుడు తన యందు విశ్వాసం ఉంచుతూ ఆయన గతంలో చేసిన మేలు జ్ఞాపకం చేసుకుంటూ మానక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునికి ప్రార్థించే వారి విషయంలో మరి అన్ని విధాలుగా కూడా ఆయన ఆశీర్వదించడానికి, సహాయం చేయడానికి, అన్ని కష్టాల్లో బాధల్లో ఓదార్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆ విధంగా కృప చూపిస్తాడు. ఆయన ఎందు విషయంలో ఆశ కలిగి ఉండండి అని చెప్తూ మనల్ని బలపరుస్తూ మన హృదయాన్ని ఆదరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా మనకి వాగ్దానం చేస్తున్నాడు అనమాట. ఎస్, సమస్తమైన ఆదరణ. అన్ని రకాల ఆదరణ మనకి ఎందుకు కావాలి? దేవుని జాలి దయ ఎందుకు కావాలి? జీవం కలిగిన వారమని, యేసుక్రీస్తు బిడ్డలమని సాక్ష్యం ఇవ్వడం కోసం, ఆయన నామాన్ని మహింపరచడం కోసం మనము ఆయన నుంచి ఆశీర్వాదాలు పొందుకోకుండా ఉండకూడదు. మరి మీ అందరికీ నేను ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. చాలా ముఖ్యమైన అంశాలు. ఎందుకంటే కొంతమంది కొన్ని విషయాల్లో శ్రద్ధ చూపిస్తూ ఉంటారు, కొన్ని విషయాల్లో చాలా అశ్రద్ధ చూపిస్తూ నిర్లక్ష్యంతో వ్యవహరిస్తూ ఉంటారు. మొట్టమొదటిగా క్రైస్తవ విశ్వాసులైనా సరే అసలు దేవుని యందు నిజమైన భయం కలగకుండా, కలిగి ఉండకుండా ఏం చేస్తారంటే, దేవుడే కదా, పర్లేదులే క్షమించేస్తాడు, ముందు మన పని ఇంపార్టెంట్, అనుకుంటూ దేవుణ్ణి విస్మరిస్తూ ఉంటారనమాట. కొంతమంది దేవుని కార్యాలు చూసి జస్ట్ ఇలా వదిలేస్తూ ఉంటారు. బట్ ఆ వీడియో లాస్ట్ వరకు ఎంత ప్రాముఖ్యమైన విషయం దేవుని ద్వారా చెప్పబడుతుందో, దానివల్ల ఎంత ఆశీర్వాదం ఉందో జస్ట్ జ్ఞానం కలిగిన హృదయం కలిగిన వారు మాత్రమే ఆలోచిస్తారు. అంటే జ్ఞాన హృదయం కలిగిన వారు మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే, అయ్యే దేవుని కార్యక్రమమే ఏమో, ఈ వాక్యం ద్వారా ఈరోజు నన్ను ఏ విధంగా ఆశీర్వదిస్తాడో, ఈ వాక్యం నాకు ఏ విధంగా ఉపయోగపడుతుందో, ఈ వాక్యం వల్ల నేను మరి ఏ విధమైన కష్టం నుంచి తప్పించుకుంటానో, ఏమైనా జవాబు రావచ్చేమో, ఇలా ఆశ కలిగిన వారు అన్నమాట. ఇలా ఎవరికైతే ఆశ ఉంటుందో వారు అన్ని విధాలుగా దేవుని ఆశీర్వాదం పొందుకోవడానికి ఏర్పరచబడతా ఉంటారు అన్నమాట. ఎందుకంటే పరిశుద్ధ దూతలు చూస్తూ ఉంటారు, ఆహా వీళ్ళు ఈ విధమైన ఆసక్తి ఉందన్నమాట, ఈ విధంగా ఆశ కలిగి ఉన్నారనమాట. సో ఆశ కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆశను తీర్చాలి అని మన వైపు పాజిటివ్గా పరిశుద్ధ దూతలు ఆలోచించి మరి పరలోకంలో ఉన్న తండ్రికి మన కోరికల్ని, మన కష్టాలని మన పక్షాన చెప్తా ఉంటారు. యేసుక్రీస్తుకు చేరి యేసుక్రీస్తు పరమ తండ్రికి మన బదులు మరి ఆయన విజ్ఞాపన ప్రార్థన చేస్తూ, మీరు ఈ విధమైన అవసరం కలిగి ఉన్నారు, ఈ అవసరం తీరిస్తే నీ నామానికి మహిమ ఉంది, మరి ఈ ఆశని తీర్చడానికి వాళ్ళు అర్హులే. ఈ విధమైనటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలా జరుగుతాయని మనం ఖచ్చితంగా ఊహించగలగాలి. అది కేవలము ఏది పడితే అది ఊహించుకోవడం కాదు, కానీ అది ఆ విధంగానే జరుగుతుందని నిశ్చయంగా నమ్మగలగడం అన్నమాట. మరి రక్షణ అయితే మనకి ఊరికే వచ్చేస్తుంది, చాలా ఉచితంగా వచ్చేస్తుంది. ఆయన ఉచితమైన కృప చూపించి మనల్ని రక్షించేశాడు. బట్ ఆ రక్షణని స్థిరపరచుకొని పరలోకంలో చేరాలంటే అది ఊరికనే వచ్చేది కాదు, అది ఉచితమైనది కాదు. చాలా కష్టపడాలి. మన మనసును అప్పగించుకోవాలి, మన సమయాన్ని అప్పగించుకోవాలి, మన ఆశని దేవునికి ఇచ్చుకోవాలి, మన కోరికని యేసుకి ఇచ్చుకోవాలి. మరి ఆయన బిడ్డలుగా మనకున్న బాధ్యతలు ఏంటో గ్రహిస్తూ ఉండాలి. ఈ విధంగా ఆయన్ని స్తుతిస్తూ ఉండాలి. అందరి ముందు ఆయన నామం ఘనమైన నామం అని తెలియచేయడానికి మన మంచి లక్షణాలు, ప్రవర్తన ఉపయోగపడుతూ ఉండాలి. అన్ని విషయాల్లో కూడా మంచి లక్షణము, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. మాటలు చాలా మంచి మాటలు మాట్లాడి ఇష్టానుసారంగా మాట్లాడేస్తూ ఉంటారు, రెక్లెస్గా, ఏది పడితే చాలా వల్గర్గా.
సమయోచితమైన మాట, ఉప్పు వేసిందిగా రుచికలిగిన మాటలు మాట్లాడుతూ ఉండాలి. ఇతరులకి క్షేమాభివృద్ధి కలిగించే మంచి మాటలు మాట్లాడుతూ ఉండాలి. సో అలా మాటల్లో పరిశుద్ధత కలిగి ఉండాలి. మరి క్రియల్లో పరిశుద్ధత కలిగి ఉండాలి. ప్రవర్తనలో పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆయనకి ప్రార్థన చేసే విషయంలో పరిశుద్ధత కలిగి ఉండాలి. ఎంత సమయం దేనికి ప్రార్థిస్తున్నారు, ఏ ఏ మంచి అంశాల కోసం ప్రార్థన చేస్తున్నారు, ఎంతగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ప్రార్థన చేస్తున్నారు, ఎంత విధేయత చూపిస్తూ ప్రార్థన చేస్తున్నారు, ఇతరుల క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నారా లేదా, పై అధికారులు మంచి పరిపాలన ఈ లోకంలో ఉండడం కోసం ప్రార్థన చేస్తున్నారా లేదా, ఇలా ప్రతి విషయంలో కూడా మనం చూపించే శ్రద్ధ, విధేయత, గౌరవం, పరిశుద్ధత ఖచ్చితంగా మన ప్రతి కష్టంలో, ప్రతి బాధలో దేవుని ఆదరణ పొందుకోవడానికి, సమస్త విషయాల్లో ఆయన కృపను పొందుకోవడానికి మరి మనం వేసిన పంటకి తగిన నూరంతల ఫలం అనేది కొయ్యక మానం. మనము తక్కువ విషయాల్లో శ్రద్ధ చూపించినట్లయితే తక్కువ విషయంలోనే ఆశీర్వాదం, ఆదరణ అండ్ ప్రేమ ఉంటుందని మర్చిపోవద్దు. మనం విత్తనము క్వాలిటీని బట్టి క్వాలిటీ క్రాప్ అనేది వస్తుంది, ఫ్రూట్ఫుల్ క్రాప్ అనేది వస్తుంది అనమాట. మనం విత్తే విత్తనం చెడ్డ విత్తనం అయితే మంచి ఫలం రాదు కదా. సో మనకెంత సమర్పణ హృదయం ఉంటుందో మనకు అంత ఆశీర్వాదం, అంత ఫలం అనేది దేవునిలో ఉంటుందన్నమాట. ఎంతగా దేవుని స్తుతిస్తూ ఉంటామో అంతకంతగా దేవుని ప్రేమని, ఆదరణని పొందుకుంటా ఉంటామని ఈ వాగ్దానం మనకి అర్థం చెప్తూ ఉంది. మరి ఆ విధంగా కనికరించేటువంటి దేవుడు అనమాట. జాలి చూపిస్తాడు. మీరు గమనిస్తూ ఉండండి, ఊరికే అందరి మీద జాలి పుట్టదు కదా. జాలి చూపించగలటువంటి వినయం, విధేయత వ్యక్తిలో ఉంటేనే మనం కాస్త జాలి, కనికరం, దయ చూపించగలం, లేకపోతే చూపించలేం. అలాగే దేవుడు కూడా మన పట్ల మరి ఈ విధమైన విధేయత, పరిశుద్ధత ఈనాటి కాలంలో ఎంత ఎక్కువగా చూడగలుగుతాడో అంత జాలి, అంత దయ మనపై చూపిస్తాడనమాట. ఆ విధంగా మనం పొందుకున్న రక్షణని స్థిరపరుస్తూ ఉంటాడు. నేను ఆల్రెడీ చాలా ఉచితంగా మనం ఏమీ చేయకుండా వచ్చేసిన రక్షణ గురించి నేను మాట్లాడడం లేదు. అది చాలా ఫ్రీగా వచ్చేసింది, ఏ హార్డ్ వర్క్ లేకుండా. ఒక్క యేసుక్రీస్తు ప్రభువు వారు మాత్రమే శ్రమించారు.
ఆయన శ్రమ అనుభవాన్ని బట్టి మనం కూడా ఆయన శ్రమలో పాలిభాగస్తులమైన బిడ్డలుగా ఆయనలాగా జీవించడం ఎంత నేర్చుకుంటామో, ఆ విధంగా ఆయన ఎంతగా కలిగి ఉంటూ, ఎంతగా ఇష్టపడి, ఎంతగా ముద్దు పెట్టుకొని, ఎంతగా ప్రేమిస్తామో అంతకంతా మనకి ఆశీర్వాదం ఉంది. అంటే ఎంతగా ఆయనలో సమయం గడుపుతామో, ఎంతగా ఆయనలో నీతిగా పరిశుద్ధంగా జీవించడం కోసం తపిస్తూ ఉంటాము, దానికోసం ఏ కష్టమైనా పడడానికి సిద్ధపడతా ఉంటాము, ఎంత కష్టపడి పనిచేయడానికన్నా మరి సిద్ధపడతా ఉంటాము. దాని అంతటిని బట్టి మన ఆశీర్వాదం, అభివృద్ధి అనేది ఆధారపడి ఉందని అర్థం. అలా అన్ని విషయాల్లో కూడా దేవుని కృపను మనం పొందుకోవలసిన వారమే ఉన్నామని గుర్తించాలి. మరి కొంతమందికి బయట అభివృద్ధి ఉంటుంది, కుటుంబంలో వాళ్ళ వల్ల ప్రేమ ఉండదు అనమాట. కొంతమందికి కుటుంబంలో ప్రేమ ఉంటే బయట ఏ విధమైన అభివృద్ధి లేకుండా పనికి మాలిన వారుగా ఉంటా ఉంటారు. ఇలా ఒక విషయంలో ఉంటే ఇంకో విషయంలో ఉండదు. భార్య ప్రేమిస్తుంది, భర్త ప్రేమించడు. భర్త ప్రేమిస్తాడు, భార్య ప్రేమించదు. కొన్ని కుటుంబాల్లో సంతోషం, సమాధానం ఉంటుంది, కొన్ని కుటుంబాల్లో సంతోషం, సమాధానం ఉండదు. కొన్ని కొన్ని సంఘాల్లో అన్ని కుటుంబాలు కూడా మరి దేవుని స్తుతించే కుటుంబాలుగా, దేవుని ప్రేమించే కుటుంబాలుగా, దేవుని నామ మహిమకి ఉపయోగపడే కుటుంబాలుగా, ఆత్మీయ కుటుంబాలుగా విస్తరించినప్పుడు ఆ సంఘం అంతా కూడా ఫలదాయకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. మరి అటువంటి సంఘం అంతా కూడా మరి దేవుని రాకడ సమయంలో ఎత్తబడాలి, పరిశుద్ధ వధువు సంఘంగా. ఆ విధమైన సిద్ధపాటు ఉన్నట్లయితేనే అన్ని రీతులుగా కూడా ఆయన కోసం ఎప్పుడైతే సిద్ధపడగలమో ఆ విధంగా శరీరంలో, మనసులో, ఆత్మలో పరిశుద్ధంగా, నీతిగా తీర్పు తీర్చబడి అవి అనింద్యంగా, నిర్దోషంగా దేవునికి మరి సరైన రీతిగా సిద్ధపరచబడి దేవునికి అప్పగించుకున్న సమయంలో అప్పుడు మనకి పరలోక ఆశీర్వాదం, శాశ్వత ఆనందం అనేవి మనకు వస్తూ ఉంటాయి. ఈ విషయం మర్చిపోకూడదు. మరి నేను చెప్పిందంతా అర్థమైంది అనుకుంటాను. ఓకే. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ఆత్మ వర్ధిల్లుతున్న రీతి కొద్దీ అన్ని విషయాల్లో కూడా మీరు అభివృద్ధి పొందుకుంటూ ఉండాలని, ఆత్మీయంగా, భౌతికంగా అన్ని విషయాల్లో కూడా దేవుని ఆశీర్వాదాలు పొందుకోవడానికి మరి ఈ విధంగా అన్ని రీతులుగా కూడా ప్రయత్నం చేయాలని, దేవుని నామాన్ని మహింపరచాలని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటున్నాను. దయచేసి ఆత్మీయ సందేశాన్ని మరి అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా అనేక మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్తూ ఉండండి. లైక్ చేయండి, ఫాలో చేయండి, ఇతరుల్ని ప్రోత్సహించండి, ఇతరుల్ని బలపరచడానికి మనం ఉపయోగపడుతూ ఉండాలి. ఓకే.
Thank you all for watching and subscribe. Keep watching and subscribe. నేను మీ విజయవాహిని, ప్రియ క్రీస్తు దాసురాలు, ఇవాంజలిస్ట్, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, East Point Colony, Chinna Waltair, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number 9014340294. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.